దేశ పార్లమెంట్ బడ్జెట్ ప్రసంగం సందర్భంగా నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతుందన్నారు. ప్రభుత్వ పథకాల ద్వారా సామాన్యులు నేరుగా లబ్ధి పొందుతున్నారని ఆమె తెలిపారు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనే కలను ప్రభుత్వం నెరవేరుస్తుందని కనిపిస్తుంది. ప్రధాని మోదీ ఆవాస్ యోజన కింద దేశంలో 3 కోట్ల ఇళ్లను నిర్మించామని, దీన్ని 5 కోట్లకు పెంచడమే మా లక్ష్యంగా పెట్టుకున్నామని ఆర్థిక మంత్రి తెలిపారు. అంటే ప్రస్తుతం 2 కోట్ల కొత్త ఇళ్లను నిర్మించే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎవరు ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం తీసుకోవచ్చో తెలుసుకుందాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది లక్షలాది మందికి సొంత ఇళ్ల నిర్మించుకోవడానికి సహాయపడిన పథకం. ఈ పథకం ద్వారా ప్రజలు 2.5 లక్షల రూపాయల వరకు ప్రయోజనాలు పొందుతారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేదలకు మాత్రమే అందుబాటులో ఉంది. కానీ ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లోని పేద మధ్యతరగతి కూడా దాని పరిధిలోకి తీసుకురాబడుతుంది. ఆదాయం ఆధారంగా అనేక వర్గాలు ఉన్నాయి. ఆ వర్గాల ఆధారంగా మాత్రమే రుణం మొత్తం నిర్ణయించబడుతుంది. ప్రారంభంలో PMAY కింద గృహ రుణం మొత్తం 3 నుంచి 6 లక్షల రూపాయలు కాగా దానిపై సబ్సిడీ అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతం దాన్ని 18 లక్షల రూపాయల వరకు పెంచారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గురించి 46% కంటే ఎక్కువ మంది గృహ కొనుగోలుదారులకు తెలియదని ఇటీవలే సర్వే వెల్లడించింది. బేసిక్ హోమ్ లోన్ నిర్వహించిన ఈ సర్వేలో పాల్గొన్న వారిలో 17% మందికి ఈ పథకం కింద గరిష్టంగా 2.67 లక్షల రూపాయల సబ్సిడీ లభిస్తుందని తెలుసుకున్నారు. అయితే ఈ పథకం ప్రయోజనాలను పొందేందుకు మహిళా యజమానిగా ఉండాలనే తప్పనిసరి షరతుపై ప్రజల్లో స్పష్టత కొరవడింది. ఈ పథకం కింద ఆర్థికంగా బలహీనమైన తక్కువ ఆదాయ సమూహం వినియోగదారులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుందని సర్వేలో పాల్గొన్న వ్యక్తులలో 48% మందికి మాత్రమే తెలుసు.